om shanti. ఈరోజు జూలై 7వ తేదీ 2024 అవ్యక్త మురళి సారాంశం. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా నవంబర్ 11, 2000లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సంపూర్ణత యొక్క సమీపత ద్వారా ప్రత్యక్షత యొక్క శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకురండి. ఈరోజు బాప్దాదా తమ అత్యంత పవిత్రమైన, అత్యంత ఉన్నతమైన, అత్యంత భాగ్యశాలులు, అత్యంత మధురమైన పిల్లలను చూస్తూ ఉన్నారు. శ్రేష్ఠ ఆత్మలైన మీరు ప్రకృతి జీతులుగా అయ్యి ప్రకృతిని కూడా సతో ప్రధానంగా తయారు చేస్తారు. మీ పవిత్రత శక్తి విశ్వంలోని జడము చైతన్యమైన వాటన్నింటినీ పవిత్రంగా తయారు చేస్తుంది. కనుక మీకు శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది, ఆత్మ కూడా పవిత్రము, శరీరం కూడా పవిత్రం. అందువలన మీరు ఎంత పవిత్రమైనటువంటి ఆత్మలైనారు. ఈ విశ్వంలోనే మీరు పవిత్రమైన ఆత్మలు. మిమ్మల్ని మీరు విశ్వంలోనే పవిత్ర ఆత్మలు అనేది భావిస్తున్నారా అని అడుగుతున్నారు బాబా. అలాగే మీరు ఉన్నతమైన వారు కూడా అయినారు. ఎందుకు ఉన్నతమైన వారు? ఎందుకంటే ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడిని గుర్తించారు. సాధారణ వృత్తి, స్మృతి, దృష్టి, కృతి అన్నీ మారిపోయి శ్రేష్ఠ స్మృతి స్వరూపము, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ దృష్టి తయారైపోయాయి. ఎవరినైనా కలిసినప్పుడు ఏ వృత్తితో కలుస్తారు? సోదర వృత్తితో కదా. ఆత్మిక దృష్టితో, కళ్యాణ భావనతో, ప్రభు పరివారం అనే భావనతో కలుస్తారు. కనుక ఉన్నతమైన వారుగా అయినారు కదా అంటున్నారు బాబా. అంతేకాకుండా మీరెంత భాగ్యశాలురు. మీ భాగ్యరేఖను ఏ జ్యోతిష్కులు గీయలేదు, స్వయం భాగ్య విధాతయే మీ భాగ్యరేఖను గీశారు. అంతేకాక మీకు ఎంత పెద్ద గ్యారెంటీ కూడా ఇచ్చారు. 21 జన్మలకు మీ భాగ్యరేఖ అవినాశిగా ఉండేటటువంటి గ్యారెంటీని తీసుకున్నారు. జీవితంలో ఎవరికైనా మూడు విషయాలు అవసరం: ఆరోగ్యము, ఐశ్వర్యము మరియు సంతోషం. మీ అందరికీ ఈ మూడు తండ్రి ద్వారా వారసత్వంగా ప్రాప్తి అయినాయి. అది కూడా 21 జన్మలకు ఇవన్నీ కూడా మీకు గ్యారంటీగా ఉంటాయి కదా.
బాబా అంటారు, తండ్రికి పిల్లలుగా అవ్వటం అంటే ఆస్తికి అధికారులుగా అవ్వటం. అయితే తండ్రికి పిల్లలుగా తయారవుతున్నాము అనే మాట ఉండదు కదా. జన్మించారు అంటే పిల్లలైనారు, ఆస్తికి అధికారులుగా అయిపోయారు. కనుక ఇలాంటి శ్రేష్ఠ భాగ్యాన్ని తండ్రి ద్వారా ఇప్పుడు ప్రాప్తి చేసుకున్నారు. అంతేకాక మీరు ధనవంతులు కూడా అయినారు కదా. బ్రాహ్మణ ఆత్మ అనేటటువంటి నిశ్చయంతో నేను ఫలానా కాదు, నేను శ్రేష్ఠ ఆత్మను అనేటటువంటి అంటే ఆలోచనతో ప్రపంచంలోనే చాలా ధనవంతమైన ఆత్మను అని అనుభవం చేస్తూ ఉన్నారు కదా. ఎందుకంటే బ్రాహ్మణ ఆత్మకు పరమాత్మ స్మృతి ద్వారా ప్రతి అడుగులో కూడా పదమాల సంపాదన ఉంది. మరి పూర్తి రోజంతటిలో ఎన్ని అడుగులు వేస్తూ ఉండొచ్చు మీరు? ప్రతి అడుగులో పదమాలు అన్నప్పుడు రోజంతటిలో ఎన్ని పదమాలు అవుతాయి? అంటే ఎంత ధనవంతులవుతారు? బ్రాహ్మణ ఆత్మనైన నేను ఎలాంటి ఆత్మను అనేటటువంటి స్మృతిలో ఉండటమే భాగ్యమైంది అంటున్నారు బాబా. అందువలన పిల్లలు మీ మస్తకంలో మెరిసేటటువంటి భాగ్య నక్షత్రాన్ని బాప్దాదా చూస్తూ ఉన్నారు కదా. మీ యొక్క ఈ భాగ్యాన్ని మీరు చూసుకుంటూ ఉన్నారా? ప్రభువు యొక్క మిలనం, ఈ పరమాత్మ ప్రేమ, పరమాత్మ యొక్క వారసత్వం, ఈ పరమాత్మ ప్రాప్తులు ఇప్పుడే ప్రాప్తి అవుతాయి అనేది పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు లేదంటే ఇంకెప్పుడు కూడా లేదు అంటున్నారు బాబా. బాప్దాదా ఇప్పుడు కేవలం ఒక విషయాన్ని పిల్లలకు రివైజ్ చేయిస్తూ ఉన్నారు. అది ఏంటి అంటే, ఇప్పుడు శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకురండి అని బాప్దాదా పిల్లలకి రివైజ్ చేయిస్తున్నారు కదా. ఇది నిజానికి విశ్వ ఆత్మల యొక్క పిలుపు. కానీ సమయాన్ని సమీపంగా తీసుకొని వచ్చేవారు ఎవరు? మీరేనా లేక ఇంకెవరైనా ఉన్నారా? ఇలాంటి సుందరమైన శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకొని వచ్చేవారు మీరందరూ అయినారు కదా అంటున్నారు బాబా. సమయాన్ని సమీపంగా తీసుకొని వచ్చే ఓ ఆత్మలారా, దీని తేదీ ఏదో చెప్పండి, ఏ తేదీలో సమయాన్ని సమీపంగా తీసుకొస్తారు అని అడుగుతూ ఉన్నారు కదా. బాప్దాదా కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దాతకు పిల్లలైన ఓ మాస్టర్ దాతలు, మీ మాస్టర్ దాతృత్వ స్థితి యొక్క పాత్రను తీవ్ర వేగంతో విశ్వం ముందు ఎప్పుడు ప్రత్యక్షం చేస్తారు అని.
విశ్వ పరివర్తనకు నిమిత్తమైనటువంటి ఆత్మలు ఇప్పుడు విశ్వ ఆత్మలపైన దయ చూపించండి. పరివర్తన అయితే జరగాల్సిందే, ఇదైతే నిశ్చితం. మరియు జరగాల్సింది కూడా నిమిత్త ఆత్మలైనటువంటి మీ ద్వారానే జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం ఏ విషయంలో ఉంది అంటున్నారు బాబా. బాప్దాదా ఒక వేడుక చూడాలనుకుంటున్నారు. ప్రతి బ్రాహ్మణ ఆత్మ హృదయంలో సంపన్నత మరియు సంపూర్ణత యొక్క జెండా ఎగురుతూ కనిపించాలి. ఎప్పుడైతే ప్రతి బ్రాహ్మణ ఆత్మ లోపల సంపూర్ణత యొక్క జెండా అనేది ఎగురుతుందో అప్పుడే విశ్వంలో తండ్రి యొక్క ప్రత్యక్షత జెండా కూడా ఎగురుతుంది. కనుక ఇలాంటి జెండా వేడుకను చూడాలి అనేది బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు విశ్వంలోని వాళ్ళంతా కూడా శివుడితో పాటు శక్తులు, పాండవులు ప్రత్యక్షమైనారు అనేటటువంటి పాటను పాడాలి కదా. బాబా అంటున్నారు, పరదాలో మీరు ఎంతవరకు అని ఉంటారు? పరదాను తొలగించేవారు ఎవరు? తొలగించేవారు బాబా తొలగిస్తారా? ఎవరు తొలగిస్తారు? లేదా పరదాను డ్రామా తొలగిస్తుందా? తొలగించేవారు ఎవరు? తొలగించేది మీరే అయినప్పుడు ఇక ఆలస్యం ఎందుకు అంటున్నారు బాబా. బాప్దాదాకు ఇప్పుడు కేవలం ఒకే శ్రేష్టమైన ఆశ ఉంది. వాహ్, వచ్చేశారు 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 అనే పాట అందరూ పాడాలి. అంటే బాబా యొక్క ప్రత్యక్షత జరగాలి. బాప్దాదా యొక్క మహామంత్రం ఏదైతే ఉందో అది గుర్తుందా? బాప్దాదా ఏమని అంటారు? ఎప్పుడో కాదు ఇప్పుడే జరగాలి అని అంటూ ఉన్నారు కదా. బాప్దాదా పిల్లలందరిపైన ఈ శ్రేష్ఠ భావనను, ఆశని ఉంచుకుంటారు. తక్కువలో తక్కువగా 6 నెలలలో నేను అనేటటువంటిది ఏదైతే ఉందో అది సమాప్తి అయిపోవాలి అంటున్నారు బాబా. స్వయాన్ని జీవన్ముక్త స్థితి యొక్క అనుభవంలోకి తీసుకురండి. సతీగి సృష్టి యొక్క జీవన్ముక్తి కాదు, సంగమ యుగం యొక్క జీవన్ముక్త స్థితిలోకి రావాలి. అంటే ఎలాంటి విఘ్నము, పరిస్థితులు, సాధనాలు లేక నేను మరియు నాది, దేహ అభిమానంతో ఉండేటటువంటి నేను మరియు దేహ అభిమానంతో ఉండేటటువంటి నాది అనేటటువంటి భావనతో సేవ చేయటం, వీటన్నింటి ప్రభావం నుంచి ముక్తులుగా ఉండటమే సంగమయుగ జీవన్ముక్త స్థితి అంటున్నారు బాబా. ఇలాంటి స్థితిని ఇప్పుడు తయారు చేసుకోవాలి.
6 నెలలలో 75% వరకు ఈ నేను నాది అనేటటువంటి వీటన్నింటి నుండి ముక్తిగా అవ్వాలి. 100% అని చెప్పటం లేదు, కానీ మళ్ళీ దానికోసం సమయం ఇస్తాము అంటున్నారు బాబా. మరి ఇందులో ఎవరు రెడీగా ఉన్నారా? ఎవరు రెడీ కాదు. 6 మాసాలలో రెడీ అవ్వాలి. మేము చాలా చనిపోవాల్సి వస్తుంది అని అనకండి. చనిపోండి లేక మరణించండి లేదా జీవించండి, కానీ తయారంతూ అవ్వాల్సిందే కదా. ఇలాగ మరణించటం అంటే పరివర్తన అవ్వటం, నేను అనేదాన్ని చంపటం, దాంట్లో మరణించటం, ఇది కూడా మధురమైందే కదా మరణం. ఈ మరణంలో దుఃఖం అనేదే ఉండదు. ఈ మరణం అనేకుల కళ్యాణం కొరకు కనుక ఇలా మరణించటంలో కూడా మజా ఉంది అంటున్నారు బాబా. దుఃఖం లేదు, సుఖం అనేది ఉంది. అందువలన పిల్లలు ఇప్పుడు మీరు ఎగిరే కళ యొక్క ఆటను ఆడండి. కిందికి దిగే కళ యొక్క ఆట లేదా సాకులు చెప్పేటటువంటి ఆట, బలహీనతల యొక్క ఆట, ఇవన్నీ కూడా సమాప్తి అయిపోవాలి అంటున్నారు బాబా. ఇతరులెవరిని కూడా చూడకూడదు. అంటే ఈ ఆటలు ఆడటము, సాకులు చెప్పేది, వీటన్నింటిని వదిలేయాలి అంటే ఇతరులని చూసేది చూడకండి. తండ్రిని చూడండి, బ్రహ్మ తల్లిని చూడండి. ఇతరులు చేసినా చేయకపోయినా, చేయడమైతే అందరూ చేస్తారు, అయినప్పటికీ వారి పట్ల కూడా దయా భావన ఉంచండి. బలహీనులకి శుభ భావన యొక్క బలాన్ని ఇవ్వండి అంటున్నారు బాబా. బలహీనతలని చూడకండి. ధైర్యం అనే చేతిని సదా స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఇస్తూ ఉండండి. ధైర్యం అనే చేయి చాలా శక్తిశాలిగా ఉంటుంది కదా. బాప్దాదా యొక్క వరదానం కూడా ఏంటి? ధైర్యం అనే ఒక్క అడుగు పిల్లలది ఉంటే సహయోగం అనే 1000 అడుగులు తండ్రివి ఉండనే ఉంటాయి. ఇది తండ్రి యొక్క వరదానం. నిస్వార్థమైనటువంటి పురుషార్థం చేయటంలో మొదట నేను అనేది రావాలి. ఈ నిస్వార్థమైన పురుషార్థము ఎవరు చేస్తారో వారే బ్రహ్మాబాబా సమానంగా అవుతారు. బ్రహ్మాబాబాతో అయితే ప్రేమ ఉంది కదా అంటున్నారు బాబా. అయితే ఇప్పుడు సెకండ్లో స్వయాన్ని ముక్తులుగా చేసుకునే దానిపైన అటెన్షన్ ఇవ్వండి అంటున్నారు బాబా. అందుకని ఇప్పుడు సమయము సమీపంగా సమయాన్ని తీసుకురండి. మీ సంపూర్ణత యొక్క సమీపతయే శ్రేష్ఠ సమయాన్ని సమీపంగా తీసుకొస్తుంది. ఎందుకంటే మీరు యజమానులు కదా, రాజులు కదా, మీరు స్వరాజ్య అధికారులే అయినారు. అయితే మరి ఆజ్ఞాపించండి.
ఓ రాజులారా, ఓ మనస్సు అనే మంత్రిని, మీ మనస్సు అనే మంత్రిని ఆజ్ఞాపించి ఒక్క సెకండులో అశరీరి విదేహీ స్థితిలో స్థితం చేయగలరా? మనస్సుని ఒక్క సెకండులో స్థితం అవ్వాలి అనేది ఆజ్ఞాపించండి. దాంట్లోకి మనస్సును తీసుకురండి. బాప్దాదా పిల్లలతో ఈ డ్రిల్ అనేది చేయించారు. మంచిది. సదా లౌలీనం మరియు లక్కీ ఆత్మలకు, లౌలీనమైన మరియు లక్కీ ఆత్మలకు బాప్దాదా ద్వారా ప్రాప్తించినటువంటి సర్వ ప్రాప్తుల అనుభవి ఆత్మలకు, స్వరాజ్య అధికారిగా అయ్యి అధికారము ద్వారా స్వరాజ్యాన్ని చేసేటటువంటి శక్తిశాలి ఆత్మలకు, సదా జీవన్ముక్త స్థితి యొక్క అనుభవి హైయెస్ట్ ఆత్మలకు, భాగ్య విధాత ద్వారా శ్రేష్ఠ భాగ్య రేఖ ద్వారా లక్కీయెస్ట్ ఆత్మలకు, సదా పవిత్రమైన దృష్టి పవిత్రమైన వృత్తి ద్వారా స్వపరివర్తన నుంచి విశ్వ పరివర్తన చేసేటటువంటి హోలియెస్ట్ ఆత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు వరదానం: సఫలం చేసుకునే విధి ద్వారా సఫలతను ప్రాప్తి చేసుకునేవారు వరదాని మూర్తి భవ. వరదానం యొక్క వివరణ: సంగమ యుగంలో పిల్లలైన మీకు వారసత్వం కూడా ఉంది మరియు వరదానం కూడా ఉంది. ఏంటది? సఫలం చేసుకోండి మరియు సఫలతను పొందండి. సఫలం చేసుకోవడం అనేది బీజం మరియు సఫలత అనేది దాని నుండి వెలువడే ఫలము. ఒకవేళ బీజం మంచిగా ఉంటే ఫలం లభించకపోవడం అనేది జరగదు కదా. ఎలాగైతే మీరు ఇతరులకు మీ సమయము, సంకల్పాలు, సంపద అన్నీ సఫలం చేసుకోండి అని మీరు ఇతరులకి చెప్తారో, అలాగ మీరు కూడా మీ సర్వ ఖజానాల లిస్టులో ఏ ఖజానా సఫలమైంది, ఏ ఖజానా వ్యర్థమైంది అనేది చెక్ చేసుకోండి. సఫలం చేసుకుంటూ ఉంటే సర్వ ఖజానాలతో సంపన్నమైన వరదాని మూర్తులుగా అయిపోతారు అంటారు బాబా. స్లోగన్: పరమాత్మ అవార్డును తీసుకునేందుకు వ్యర్థము మరియు నెగిటివ్ను అవాయిడ్ చేయండి, వదిలేసేయండి. అప్పుడు పరమాత్మ యొక్క అవార్డు తీసుకుంటారు అంటారు బాబా. మంచిది. ఓం శాంతి.